ఇవన్నీ తీర్థయాత్రలు ఇవన్నీ ఉన్నాయి, కానీ ధ్యానం అంటే తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మా బాబాయ్ పిరమిడ్ కట్టించాను, నువ్వు రారా, గురువు గారు వస్తున్నాడు ఓపెన్ చేయడానికి అని ఫోన్ చేశాడు. ఒకరోజు ఫోన్ చేస్తే ఉదయం ఏడింటికి ఫోన్ చేశాడు. నేను ధ్యానం క్లాస్లో ఉన్నాను, ఫోన్ సైలెంట్లో ఉంటుంది, నేను మాట్లాడటానికి కుదరదు, ఓకేనా? అంతే. పూజ చేయడానికి దేవుడి దగ్గర కూర్చున్నాను. ఫోన్ చేస్తుంటే సర్లే మనం వస్తానని చెప్పి చెప్పాను. మళ్ళీ ఈ పూజ అయిపోయినప్పుడు దాదాపు అరగంట ముప్పై గంట పట్టింది. రెండు మూడు సార్లు ఫోన్ చేశాడు. ఏంటి ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నాడని ఇంకా గబగబా బట్టలు మార్చుకుని వెళ్ళాను. వెళ్తే అంతకుముందు ఒక మూడు నెలలు నాలుగు నెలల క్రితం చూసి ఆయన్ని కర్ర పట్టుకుని నడుస్తున్నాడు, మెడకు బెల్ట్ వేసుకున్నాడు, మరి నడవలేని పరిస్థితిలో ఉన్నాడు ఆయన. ఇదేంటి ఈయన పని అయిపోయింది, అరవై సంవత్సరాల పైన అయినాయి కదా, అరవై అరవై ఐదు సంవత్సరాలు ఉంటాయి ఇప్పుడు అని చెప్పని అనుకున్నాం. తర్వాత ఆ రోజు వెళ్ళిన రోజు నాకంటే చకచక ముందుకు వెళ్ళి పైకి వెళ్ళిపోతున్నాడు, పైన రెండు స్టేర్ల పైన అనమాట పిరమిడ్. ఇదేంటి అసలు? వెళ్ళిన తర్వాత ధ్యాన మందిరం ఇదిగో అని చూపించాడు. మరి సరే అన్నాను. గురువు గారు వస్తాడు, ఒక గంటలో వస్తాడంటే సర్లే నేను మళ్ళీ ఇంటికి వచ్చేసాను. నేను వెళ్ళాము. తర్వాత వెళ్ళిన తర్వాత గురువు గారు అందరూ సెకండ్ ఇచ్చారు. మరి వాళ్ళతో కలిసి మేము ఫోటోలు దిగాము. దిగిన తర్వాత అందరూ పైకి రమ్మన్నారు. మరి పిరమిడ్ రిబ్బన్ కట్ చేసి అందరూ కూర్చోండి అని చెప్పి దాంట్లో పెట్టినంత వరకు ఒక ఇరవై మంది పాతిక మంది పట్టాము. కూర్చొని అందరూ కళ్ళు మూసుకోండి అని చెప్పి చెప్పారు. కళ్ళు మూసుకున్న తర్వాత ఒక తెలియని ఒక ప్రశాంతమైన స్థితి జరుగుతూ ఉంది. చాలా తేలిగ్గా అనిపిస్తూ ఉంది శరీరం అంతా కూడా. ఏంటి ఏముంది దీంట్లో ఏంది అని చెప్పి తెలుసుకుందాం అనుకుంటే ఎక్కువ సమయం ఇవ్వలా, ఒక ఐదు నిమిషాల్లోనే కళ్ళు తెరవండి అన్నాడు. సరే అట్లయితే అని చెప్పన్నాము. అదే రోజు వేరే వాళ్ళ పిరమిడ్ కూడా ఓపెన్ చేశారు. అక్కడి నుంచి కన్యకాపరమేశ్వరి గుడికి రండి అందరూ అని చెప్పి అన్నారు. సరే వెళ్ళాము. దాదాపు ఒక ఐదు ఆరు వందల మంది వెళ్ళాము ఆ రోజు మొత్తం. కుర్చీలలో కూర్చున్నాం. కళ్ళజోడు తీసేయండి, గడియారం ఉంటే తీసి జేబులో పెట్టుకోండి, సెల్ స్విచ్ ఆఫ్ చేసేయండి, కూర్చోండి, ఇట్లా కూర్చోండి అని చెప్పి చెప్పారు. కాళ్ళలో కాళ్ళు రెండు క్రాస్ చేసి ఎడలో ఏళ్ళు పెట్టుకొని కళ్ళు రెండు మూసుకొని నిటారుగా కూర్చోండి అని చెప్పి చెప్పారు. గురువు గారు ఫ్లూట్ వాయిస్తారనమాట. సరే ఆ ఆనందంలో పది నిమిషాలు ఆయన చెప్పింది, మరి ఎంతసేపు కూర్చున్నా మాకు అర్థం కాలేదు. తర్వాత మెల్లిగా మీరు రెండు చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకోమన్నారు. కళ్ళు తెరిచి చూసిన తర్వాత గడియారం చూస్తే నలభై నిమిషాలు కూర్చున్నాం. సరే మీరు ఎంత ఎంతసేపు కూర్చున్నారు చెప్పండి అన్నాడు ఆయన. ఏమన్నంటే పది పదిహేను నిమిషాలు ఉన్నాం. ముందు గడియారం చూసుకో ముందు చూస్తే నలభై నిమిషాలైంది. మరి ఈ నలభై నిమిషాల్లో చాలా తేలిగ్గా అనిపిస్తూ ఉంది, ప్రశాంతత వస్తుంది, మరి మనకి ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంది. అసలు ఏంటి ఈ ధ్యానం, ఏంటి దీంట్లో ఏముంది, ఇదేదో ఉంది, దీన్ని వదిలిపెట్టకూడదు, దీన్ని ఖచ్చితంగా చేయాల్సిందే నాకు మనసులో అనుకున్నాను. సరే అప్పటి నుంచి ఇంకా సాధన చేస్తున్నా. రోజు మా బాబాయ్ ఫోన్ చేస్తున్నాడు. ఫోన్ చేస్తే వెళ్ళి పొద్దున్నే పోయి ఐదు ఐదున్నర కల్లా వెళ్ళి కూర్చుంటున్నాం. రెండు గంటలు కూర్చోవటం అట్లా చేస్తూ ఉంటే పదకొండు రోజులు క్లాసులు పెట్టారు, మాస్టర్లు వస్తున్నారు. ఆ క్లాసులకన్నీ కూడా వెళ్ళాము. తర్వాత ఇరవై ఒక్క రోజు క్లాస్ పెట్టారు, తర్వాత నలభై రెండు క్లా నలభై ఒక్క రోజు క్లాస్ పెట్టారు. ఈ క్లాసులన్నీ వింటూ వింటూ రకరకాల మాస్టర్లు వస్తున్నారు. అంతలో గుండా శ్రీనివాసరావు గారు అయ్యప్ప స్వామి గుడి దగ్గర పిరమిడ్ కట్టించారు. ఇక్కడ పిరమిడ్ కట్టించారు శ్రీనివాసరావు గారు. మరి మీ అడిగితే ఏమండి, ఎక్కడైనా చేయొచ్చు, ఒక పిరమిడ్లో చేయాలనేం లేదు. మీరు బస్సులో ఉన్నా, ట్రైన్లో ఉన్నా, ఎక్కడన్నా లాడ్జీలో ఉన్నా, బంధువుల ఇంటికి వెళ్ళినా, ఎక్కడున్నా కానీ మీరు ధ్యాన స్థితిలో కూర్చోండి, మీకు ఇబ్బంది ఏం లేదు, ఆ ఎనర్జీ వస్తూ ఉంటుంది అని చెప్పంటే, ఆహా ఇట్లయితే పర్లేదు. మరి ఒక ఊరికి ప్రయాణం బయలుదేరా విజయవాడ వెళ్ళాలి, మూడు గంటలు పడుతుంది, మూడు గంటలు బస్సులో కళ్ళు మూసుకుని కూర్చోవటమేగా. ఆ బ్యాగ్ ఏదైనా ఉంటే పై పైన పడేస్తాం, డబ్బులే ఉండాలి మన కాడ, ఏమన్నా కాసిన పీసులు ఉంటే జేబులో ఉంటాయి. ఇంకా అబ్బా ఇదైతే బాగుందని చెప్పి అనిపించింది. అక్కడే అప్పటి నుంచి బస్సులో కానీ ట్రైన్లో కానీ ధ్యానం చేయటం, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా నా పని నేను చూసుకొని రావటం, నా వ్యాపారం నేను జరుపుకోవటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే రెండు వేల పదమూడులో జనవరి నాలుగో తారీఖు నేను ధ్యానం చేద్దామని తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు లేచాను. ఆ హాల్లో పెద్ద పిరమిడ్ కట్టుకున్నాను, రెండు అడుగులు సై రెండు రెండు సైజు పిరమిడ్ ఉంది, దాని కింద కుర్చీ వేసుకున్నాను. రోజు అక్కడే కూర్చుంటాను నేను. లేచి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత ఒక పావు గంటకి అరగంటకి నోటమ్మటి బ్లడ్ పడిపోయింది, గడ్డలు గడ్డలు పడిపోయింది. బన్నీ తడిచింది, లుంగి తడిచిపోయింది. నాకు తెలియదు. మా ఆవిడ బా బెడ్రూమ్ బెడ్రూమ్లో నిద్రపోతుంది. ఆమె ఆమె ఏదో గురా గురా సౌండ్ వస్తుంటే ఏంటండి ఏంటండి అని చెప్పి దగ్గరకు వచ్చి పిలిచిందంటే నాకేం తెలియదు, నాకు స్పృహ లేదు. అటు ఇటు తట్టింది, నాకు తెలియదు. తర్వాత ఏడుస్తుంది, ఏంటి ఈమె ఏడుస్తుందని చెప్పి అప్పుడు నాకు స్పృహ వచ్చి కళ్ళు తెరిచి చూశాను, బ్లడ్ అంతా పడిపోయింది. ఏడుస్తుంటే ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే ఏదో దొంగలు పడ్డారు ఏం మరి అని చెప్పని వాళ్ళు గబగబా పది పదిహేను మంది వచ్చారు ఇంట్లోకి. వస్తే కటకటాలు తాళం వేసింది. ఏంటండి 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 అంటే ఏడుస్తుంది ఆమె. తాళం తీయండి అసలు ఏంది విషయం అని చెప్పంటే తాళం తీసింది చిన్నగా. తాళం తీస్తే ఇట్లా సంగతి అని చెప్తే ఇద్దరు పట్టుకొని కింది పై ఇంట్లో మేము ఉండేది, కిందకి దించి ఆటో పిలిచి ఆటోలో హాస్పిటల్కి పోయాం. అప్పుడు ఏడైంది టైం. అప్పుడు ఎవరుంటారు డాక్టర్లు, ఎవరుండరు కదా. ఒక సాయిరామ హాస్పిటల్కి వెళ్ళాము, ఆ డాక్టర్ గారు అందుబాటులో లేడు. వికాస్ హాస్పిటల్కి వెళ్ళాను, ఆ డాక్టర్ గారు అందుబాటులో లేడు. మరి అంజిరెడ్డి డాక్టర్ గారు మాత్రం ఉన్నాడు. అక్కడికి బండి మీద ఎక్కి వెళ్ళాను. సాయిరామ్ హాస్పిటల్ దగ్గర నుంచి అంజిరెడ్డి అంజిరెడ్డి హాస్పిటల్ దాకా బండి మీద వెనక్కి కూర్చొని వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన పల్స్ చెక్ చేసి బీపీ చెక్ చేసి ఒక ఇంజక్షన్ చేశాడు. సరే థియేటర్లో తీసుకురండి అన్నాడు. నేను బాత్రూమ్కి వెళ్ళి వస్తానని అన్నాను. అక్కడికి వెళ్తే నేను ఏలబడిపోతున్నాను, ఇంకా అవి కావట్లా. స్ట్రక్చర్ మీద తీసుకెళ్ళి కడుపులోకి ట్యూబ్ వేసి, పొట్టలోకి ట్యూబ్ వేసి చూశాడు. చూస్తే బ్లడ్ చాలా లీక్ అవుతుందండి, డేంజర్ పరిస్థితిగా ఉంది, మరి అర్జెంటుగా మరి ఆపరేషన్ చేయాల్సి వస్తుందేమో అని చెప్పన్నాడు. సర్లే ఇది కాదా ఇక్కడ కాదని చెప్పని మా బాబాయ్ గారు అబ్బాయి అంటే అబ్బాయి మెడికల్ షాప్ అనమాట. మరి ఇట్లా ఉందిరా అని చెప్పి చెప్తే వెంటనే గుంటూరు ఊటుకూరు సురేష్ గారిని గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అనమాట, మా తమ్ముడికి తెలుసు ఆయన డాక్టర్ గారు. ఫోన్ చేసి మా అన్నయ్య గారికి ఇలా ఉందండి, మరి అర్జెంటుగా మరి అని చెప్పంటే తీసుకురండి అని చెప్పంటే అంబులెన్స్లో ఆక్సిజన్ పెట్టుకొని సెలైన్ పెట్టుకొని తీసుకెళ్ళారు. గంటలో గుంటూరు వెళ్ళిపోయాం. ఆయన కారులోకి వచ్చి చూసి అంబులెన్స్లోకి వచ్చి చెక్ చేసి వెంటనే ఐసీలోకి తీసుకెళ్ళమన్నాడు. ఐసీలో ఆయన వచ్చి ఇంకా మెడిసిన్ అంతా వాడాడు. ఈ చేతికి మూడు సెలైన్లు, ఈ చేతికి మూడు సెలైన్లు, ఆరు సెలైన్లు, దాంట్లో కాస్ట్లీ మందులు ఇంజక్షన్లు చేశారు. ఎటు కదలటానికి వీల్లేదు. అలాంటి స్థితిలో నరకాన్ని అనిపించి ఎక్కడో లేదు, నరకం ఇక్కడే అనిపించాను నేను. తెల్లవారింది తెలియదు, పొద్దుగుకింది తెలియదు. మరి ఏం చేయాలి, ఏం చేస్తాం? ఎవరైనా వస్తే అడుగుతా, నర్సులు కానీ కంపౌండర్లు కానీ టైం ఎంత అయింది, తెల్లవారింది, పొద్దుగుకింది, ఆరైంది, తొమ్మిది అయింది అని చెప్పి చెబుతుండేవాడిని. ఆకలి లేదు, నిద్ర లేదు, ఇదే పని నా పని. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఏదైతే అదైంది చేసేదేముంది కానీ అంతే ఉన్నా. డాక్టర్ గారు మాత్రం మా వాళ్ళకి చెప్పాడంట, నలభై ఎనిమిది గంటలు గడిచేంత వరకు నేనేమి చెప్పలేను అని చెప్పి చెప్పారంట. మా వాళ్ళు తర్వాత చెప్పారు నాకు. మరి అలాంటి స్థితిలో నాకు అర్థమైపోయింది, ఇంక చివరి దశ అయిపోయింది, ఇంకా ఏం లేదు ఇంకా అని చెప్పని అనిపిస్తే అప్పుడు గురువుగారు హాస్టల్గా వచ్చాడు, కనిపించాడు నాకు పత్రిజీ గారు. స్వామి మరి నా పరిస్థితి ఇలా ఉంది, మరి ఏంటంటే నీకేం పర్లేదు నాయన, నీకేం పర్లేదు, బాగా అయిపోద్ది, నువ్వేం కంగారు పడబాకు, భయపడబాకు అని చెప్పన్నాడు. కాదండి, మరి నా పని ఏమన్నా ఉందా ఇక్కడ ఈ భూమి మీద, ఏంటి మరి ఏంటి లేకపోతే మరి ఏంటి అని అడిగా. లేదు నాయన, నీ పని చాలా ఉంది ఇక్కడ, నువ్వు ఎంతోమందిని ధ్యానం చేయించి ధ్యానం నేర్పాలి, ధ్యానం క్లాసులు చెప్పాలి, ధ్యాన ప్రచారం చేయాలి, కాబట్టి ఈ భూమి మీద నీ అవసరం చాలా ఉంది, కాబట్టి నీకేం పర్లేదని చెప్పి అన్నాడు. సరేలేమని చెప్పి అన్నాను. ఆరు రోజులు అయిపోయిన తర్వాత ఒక కొద్దిగా కొబ్బరి నీళ్ళు ఇచ్చారు, ఒక అరటిపండు పెట్టారు, ఒక ఇడ్లీ పెట్టారు. తర్వాత డాక్టర్ గారితో నేను చెప్పాను, ఏమండి నేను ఇక్కడ ఉండలేనండి, నేను వేరే రూమ్ ఉంది, మా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు, ఆ రూమ్కి మార్చమంటే మార్చారు. అక్కడ ఒక ఐదారు రోజులు ఉన్నాను. తర్వాత వాళ్ళందరూ మా వాళ్ళందరూ నా చుట్టూ ఉండి మాట్లాడుతూ చేస్తూ ఉంటే అసలు నాకు ఏం జరిగింది కూడా ఏమీ నాకు గుర్తు లేకుండా నేను ఆనందంగా సరదాగా మాట్లాడుతూ అన్నీ కూర్చోవటం, మాట్లాడటం, చేయటం అన్నీ చేస్తూ ఉన్నాను. తర్వాత సంక్రాంతి పండగ రెండు రోజులు సెలవు, హాస్పిటల్ లేదు అని చెప్పి అంటున్నారు కాంపౌండర్లు. సరే అప్పుడు డాక్టర్ గారిని అడిగాను, ఏమండి నేను ఇంటికి వెళ్ళి వస్తానండి, మరి మీకు మీరు కూడా ఉండరు కదా, పండగ కదా, పండగ వెళ్ళిన తర్వాత వస్తానండి అన్నాడు. సరే సర్లేండి అని చెప్పి అన్నాడు. మళ్ళీ అన్నీ టెస్ట్ చేశాడు, కడుపులో ట్యూబ్ వేసి చూశాడు, పర్వాలేదు బాగానే ఉంది అన్నాడు, మందులు రాశాడు.
సర్లే ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చిన తర్వాత అందరు మా చుట్టాలందరూ వస్తున్నారు పలకరియటానికి. నన్ను ఎవరు పలకరించొద్దు, ఎవరు నా దగ్గరికి రావద్దు అని చెప్పి బెడ్రూమ్లో కూర్చున్నాను, ధ్యానంలో కూర్చున్నాను. నేను నాకు ఆకలి అయితే నేనే లేచి తింటాను, నన్ను ఎవరు లేపొద్దు అని చెప్పి చెప్పాను. సర్లే అన్నారు, వాళ్ళే వచ్చిపోతున్నారు. తర్వాత నాలుగు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు కూర్చుంటున్నా, ఎనర్జీ వస్తూ ఉంది నాకు. అట్లా వారం ఒక వారం రోజుల్లో కంప్లీట్గా క్లియర్ అయిపోయింది నాకు. తర్వాత మళ్ళీ నాలుగు నాలుగు నాలుగో రోజున మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళా నేను. మళ్ళీ పరీక్ష చేశాడు డాక్టర్ గారు, బాగుందండి, చాలా బాగుంది, మందులతో కూడా పని లేదు మీకు, మందులు కూడా తగ్గిస్తున్నానని చెప్పి చెప్పి చాలా బాగుందని చెప్పి చెప్తే అట్లా ఒక పది పదిహేను రోజులు కంప్లీట్గా క్లీన్ అయిపోయింది నాకు.